నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఈ మధ్య కాలంలో అయితే నేనైతే చాలా మంది అయితే నన్ను అడిగారు ఎర్టిగా కార్ కావాలని చెప్పేసి అని. ఎర్టిగా కార్లు అయితే మంచి క్వాలిటీ దొరక్క నేనైతే వీడియో చేయలేదు. రైట్, ఇంకా ఈ రోజు అయితే మంచి వెహికల్ కూడా దొరికింది, మీకు అయితే చూపిద్దామని అయితే వీడియో అయితే చేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MARUTI SUZUKI ERTIGA VDI plus variant అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండికి రెండు గ్లాసులు రీప్లేస్ అయినాయి, అవి కూడా ఎటువంటి దెబ్బలు తగలేదండి. ఇక్కడ ఇవి ఢిల్లీలో ఏదైనా రాయి తగిలితే కంపల్సరీగా, అంటే ఇక్కడ దొంగల భయం అయితే ఎక్కువ ఉంటుంది. రెండు గ్లాసులు అయితే చేంజ్ అయినాయి, అవి అయితే నేను చూపిస్తాను. ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. ఆప్రాన్స్ పిల్లర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఒకటికి నాలుగు సార్లు నేను చెక్ చేసిన తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు. బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా పర్సంటేజ్ అయితే చూసుకున్నట్టయితే 60% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైజ్ ఏంటి అన్నది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. బీజీ సిరీస్ అంతే ఉంది. 2016 ఏడో నెల బండి. ఇంకా టైర్ పర్సంటేజ్ అయితే చూసుకోవచ్చు అండి. భయ్యా చాబీ దేవన్నా. చూసుకోవచ్చు అండి. బండి ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. 65,177 కిలోమీటర్లు తిరిగింది. ఇది VDI plus variant కాబట్టి దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వీడిఐకి అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, దీనికి ప్లస్ కాబట్టి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. దీనికి ఆటో ఫోల్డ్ మిర్రర్స్ కూడా ఉంటాయండి, చూసుకోవచ్చు. ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. గ్లాస్ ఒకటి మారిందన్న కదా, డోర్ గ్లాస్ అండి. ఇంకా చూసుకోవచ్చు, డోర్ లైనింగ్ చూసుకోవచ్చు ఒరిజినల్గా. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు అండి, కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
SHVSC. ఇది ఒకటి చిన్న డెంట్ ఉందండి, ఒక చోట చూపిస్తాను. ఎక్కడంటే ఇక్కడ చిన్నది కనిపించినట్టుగా ఉంది. ఇంకా గ్లాస్, బ్యాక్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది, చూసుకోవచ్చు. గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయిందండి, ఏది కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. డిక్కీ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. 7 సీటర్ వెహికల్లో హ్యాపీగా 20 మైలేజ్ వచ్చే బండి అయితే హ్యాపీగా ఎర్టిగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. భయ్యా ఎక్ బార్ బానెట్ ఖోలో నా. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ పట్టి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్తో చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. ABS చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉందండి, ఎవరికైనా కావాలంటే కూడా నేను షోరూమ్ ట్రాక్ అయితే పంపిస్తాను. ఇంక ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. భయ్యా రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Ertiga diesel vehicle, manual gears, 2016 model, VDI plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు గ్లాసులు రీప్లేస్ అయినాయి, ఒకటి బ్యాక్ గ్లాస్ రీప్లేస్ అయింది, ఒకటి డోర్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇంకా అది కూడా గ్లాస్ వరకే రీప్లేస్ అయిందండి, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇంకా టైర్ పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే 60% అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా అదే ఉంది. 65,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. గ్రే కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 7 సీటర్ వెహికల్. ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉందండి, ఒక చిన్న ప్రాబ్లం తప్ప ఇంకా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి ఏది లేదు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.
ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.